తెలంగాణ బీజేపీ అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు తెలంగాణలో జనసేనతో పొత్తు అవసరం లేదు, ఆంధ్రప్రదేశ్లో అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం వాళ్ళు పొత్తు ఏర్పాటు చేసుకున్నారు, కానీ ఇక్కడైతే పార్టీ చాలా బలంగా ఉంది కాబట్టి ఎవరితో కూడా పొత్తు అవసరం లేకుండా పార్టీని ముందుకు తీసుకువెళ్తామని చెప్తున్నాడు రామచంద్రరావు. వాస్తవం ఏంటంటే ఒకవేళ జనసేనతో గనక ఇక్కడ పొత్తు పెట్టుకుంటే ఆంధ్రులతో పొత్తు పెట్టుకున్నారనే ఉద్దేశంతో, ఒకవేళ మళ్ళీ ఇక్కడ ప్రాంతీయ భేదం తెస్తారనే ఉద్దేశంతో ఇప్పుడు బీజేపీ ఆ విధంగా అక్కడ ప్లాన్ చేస్తుంది. వాస్తవం చెప్పాలంటే తెలంగాణలో టీడీపీకి ఎనిమిది నుంచి పది శాతం ఓటు బ్యాంక్ ఉంది, క్యాడర్ ఉంది ఇంకా. ఎందుకంటే తెలుగుదేశం అంత చిన్న పార్టీ ఏమీ కాదు, పైగా రెండు రాష్ట్రాల్లో కూడా చాలా పెద్ద ప్రభావం చూపినటువంటి రాష్ట్రం. కాంగ్రెస్ని తెలుగుదేశాన్ని ప్రజలు నరనరాన జీర్ణించుకున్నారు కాబట్టి అది అంత తొందరగా పోదు. అయితే ఇప్పుడు ఒకవేళ తెలుగుదేశంతో గనక లేదా జనసేనతో గనక పొత్తు పెట్టుకుంటే ఒకవేళ అది ప్రాంతీయ భేదానికి దారితీసి ఉన్నటువంటి ఓట్లు కూడా పోతాయేమో అన్న భయంతో ఇప్పుడు బీజేపీ ఆ విధంగా ప్లాన్ చేస్తుంది, జనసేనతో మేము పొత్తు పెట్టుకోమని. జనసేన ఇప్పటికే చెప్పింది రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మేము పోటీ చేస్తాము అని జనసేన చెప్పింది. అందుకని ఒకవేళ ఈ రెండు పార్టీలు పొత్తు పెట్టుకుంటే ఆంధ్రప్రదేశ్ లాగానే ఇక్కడ కూడా ముందుకెళ్లే అవకాశాలు ఉన్నాయని కొంతమంది అడుగుతున్నటువంటి ప్రశ్నలకి రామచంద్రరావు అయితే ఈ సమాధానం చెప్పాడు. బహుశా దీనికోసమే అయి ఉంటుంది రామచంద్రరావు ఆ విధంగా సమాధానం చెప్పడం.